పరిమితికి మించి ప్యాసింజర్స్ని ఎక్కించుకోకుండా మోతాదులోనే మీరు వెహికల్స్ ఉండాలి. మీరు ఎమర్జెన్సీ వెహికల్స్ ఈ ఆర్టీసీ బస్సులు కానీ లేకపోతే
ఉంటారు. Am I right? నిజమేనా? వాళ్ళకి లైసెన్స్ ఉందా లేదా? నిర్భయంగా చెప్పండి, లైసెన్స్ లేదు అన్న వాళ్ళు కదా, కరెక్ట్ అనేది? లైసెన్స్ లేకుండా బైక్ నడపచ్చా? మరి మీరెందుకు ఇస్తున్నారు మీ పిల్లలకి?
ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ పోలీసు వారికి సహకరించాలా. ఇట్లా ట్రాఫిక్ వైలేషన్ పెట్టకుండా మీకు పోటీ పడి ప్యాసింజర్స్ పెట్టకుండా మీకు పోటీ పడి ప్యాసింజర్స్.
మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? ఒక పాయింట్, ఇంకెవరైనా ఒక్క పాయింట్ చెప్తారా? ఎన్ని పాయింట్స్ చెప్పారు కదా సార్ మేడం, చెప్పండి. ఇంకెవరు చెప్పారా పాయింట్స్? చెప్పండి. ప్యాసింజర్స్ ని ఎక్కించను.
Okay madam.
ఇక్కడున్న ఆటో ఓనర్స్కి, డ్రైవర్స్కి మరియు మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన 50 నుంచి 70 మంది ఆటో ఓనర్స్కి కానీ డ్రైవర్స్కి కానీ ఒక చిన్న ప్రివెంటివ్ మెజర్స్ చెప్పడానికి ఇక్కడికి పిలిపించాము వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పిలిపించి. దీనిలో భాగంగా 2 టౌన్ సిఐ గారు and RTO ma'am and 1 town CI గారు కూడా ఉన్నారు. ముఖ్యంగా చెప్పిన పాయింట్స్ ఏంటంటే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు, ఆటోస్లో మ్యూజిక్ సిస్టమ్ పెట్టకూడదు, అండ్ సోషల్ సర్వీస్ చేయమని చెప్పాము. లైక్ ఈవెన్ అంబులెన్స్ సర్వీసెస్ కూడా చేయమని చెప్పాము. తర్వాత ఆటో వాళ్ళ ఓనర్స్ కానీ డ్రైవర్స్ కానీ వాళ్ళ పిల్లలకి కూడా లెస్ దాన్ 18 ఇయర్స్ ఉంటే బైక్ ఇవ్వకూడదని చెప్పాము. నెక్స్ట్ ఆ వెహికల్ ఫిట్ కండిషన్ ఉందా లేదా తెలుసుకోమని చెప్పాము. ప్రాపర్ డాక్యుమెంట్స్ క్యారీ చేయమని చెప్పాము. అండ్ వీటితో పాటు ఆటో ఓనర్స్ అండ్ డ్రైవర్స్ దగ్గర ప్లేట్ ఇప్పించాము. సో ఇవన్నీ మేము తప్పకుండా పాటిస్తాము అని వాళ్ళ దగ్గర నుంచి మేము హామీ తీసుకున్నాము. Thank you so much.
నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆటో డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్ సేఫ్టీ నియమాలు అనేవి ఖచ్చితంగా మనం తెలుసుకొని ఉండాలి. అవి తెలుసుకోకుండా మనం రోడ్డు మీదకి వస్తే ప్రమాదాలు జరుగుతాయి, దానికి సంబంధించిన పెనాల్టీలు అన్నీ పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ముందు ఏం తీసుకోవాలి, ఆటో స్టార్ట్ చేసే ముందు ఆటో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలి. ఆటో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే మీరు ఆటోని నడపరాదు. అది కూడా 18 ఏళ్ళు పైన పడిన వాళ్ళు ఖచ్చితంగా ఆ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని ఆటో నడపాలి. హెల్త్ కూడా బాగా ఉండేటట్లు చూసుకోవాలి. సైట్ ఎక్కువ ఉన్న ప్రమాదాలు జరుగుతుంటాయి. అలాగే మీరు ఆటో తోలేటప్పుడు ఎక్స్ట్రా ప్యాసింజర్స్ అమౌంట్ కోసం ఎక్స్ట్రా ప్యాసింజర్స్ మీరు తీసుకొని ముందు సీట్లో కూర్చోబెట్టుకొని అటుపక్క ఇటుపక్క మీకు రెండు పక్కల ఎడం పక్క కుడి పక్క పెట్టుకొని మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఎందుకంటే మీరు డ్రైవింగ్ సరిగ్గా చేయలేరు. డ్రైవింగ్ సరిగ్గా చేయలేనప్పుడు ప్రమాదాలు జరుగుతుంటాయి. అలాగే వెనక ఎంతమంది కూర్చోవాలి? ముగ్గురు కూర్చోవాలి. డ్రైవర్ ఒకరు, వెనక ముగ్గురు, మొత్తం టోటల్ ఆటోకి నలుగురే కూర్చోవాలి. కానీ మీరు చాలా మందిని ఓవర్లోడ్ ప్యాసింజర్ తీసుకెళ్లి ప్రమాదాలకి కారణమవుతున్నాయి. కాబట్టి అవన్నీ మీరు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అలాగే ఇంకా మీరు ఏం చేయాలంటే మ్యూజిక్ సిస్టమ్ పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టుకొని పాటలు పెట్టుకొని మీరు ఆటోలో వెళ్ళడము, మిగతా వెనక వచ్చే హారన్ అవన్నీ మీకు వినిపించవు. అవి వినిపించకపోవడం వల్ల సడన్ గా మీరు ఆపడం వల్ల వెనక వచ్చే ఆటోలు మిమ్మల్ని గుద్దుకోవడము, దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి మ్యూజిక్ సిస్టమ్ పెద్ద పెద్ద సౌండ్స్ పెట్టకుండా మీరు మామూలుగా నడుపుకోవాల్సి ఉంటుంది. ఇంకా మీరు మెయిన్ చూసుకోవాల్సింది ప్రతిదీ డాక్యుమెంట్స్ చూసుకోవాలి. మీకు ప్రతి ఆటోకి డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది, పొల్యూషన్ సర్టిఫికేట్, ఇన్సూరెన్స్, ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి. ఇవి లేకపోతే మీకు పెనాల్టీ అనేది పడుతుంది. ప్రతి ఒక్క పెనాల్టీ మీకు తెలిసే ఉంటుంది. పొల్యూషన్కి అయితే 2,000 రూపాయలు, ఫిట్నెస్ లేకపోతే 2,000 రూపాయలు, పర్మిట్ లేకపోతే 10,000 రూపాయలు, అట్లా చాలా జరిమానా విధిస్తారు మీకు. కాబట్టి ఎప్పుడు ఏ టైంకి ఆ టైంకి మీరు అన్ని సర్టిఫికేట్స్ అన్ని డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకున్నారు ప్రయాణించేటప్పుడు. ఇంకా మీకు ఆటో ఎప్పుడు కూడా మద్యం తాగి నడపకూడదు. మద్యం తాగి నడిపినందువల్ల ఏమవుతుంది, మీకు మీతో పాటు ప్రయాణించే ప్రయాణికులకు అందరికీ ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ప్రయాణించేటప్పుడు ఎప్పుడు కూడా మీరు డ్రింక్ చేయకూడదు. అది మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ అది. ఈ రోడ్ సేఫ్టీ అంటే ఖచ్చితంగా మీకు ఏవేవి సిగ్నల్స్ ఉన్నాయి అనేవి చూసుకొని మీరు రోడ్డు మీద నడపాల్సి ఉంటుంది బండి. సిగ్నల్స్ బోర్డ్స్ ఆల్రెడీ మీకు ప్రతి దగ్గర రోడ్డు మీద ఉంటాయి. మీకు సర్కిల్లో కొన్ని సిగ్నల్స్ ఉంటాయి, ట్రయాంగిల్లో కొన్ని సిగ్నల్స్ ఉంటాయి, స్క్వేర్ బోర్డ్ లో సిగ్నల్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు చూసుకోవాల్సింది ఏంటి అవి, అవన్నీ మీరు ముందు తెలుసుకొనే ఆటో నడపాలి. ఎందుకంటే మీకు అవి మీకు మార్గ నిర్దేశకాలు అన్నమాట. మీరు ఎలా వెళ్ళాలి, ఎంత స్పీడ్లో వెళ్ళాలి, ఎటు పక్కకి వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, రైట్ సైడ్ వెళ్ళాలి, ప్రతిదీ మీకు ఉంటుంది. ఇప్పుడు సర్కిల్లో ఉంటుంది 60 కిలోమీటర్స్ అని ఉంటుంది. అంటే ఖచ్చితంగా మీరు ఆ స్పీడ్ మించకుండానే డ్రైవ్ చేయాలి. ఆ స్పీడ్ మించి డ్రైవ్ చేస్తే ఏమవుతుంది, ప్రమాదాలు జరుగుతాయి. అట్లా మీకు కొన్ని దాన్ని కంపల్సరీ సిగ్నల్స్ అంటారు, లేకపోతే మ్యాండేటరీ సిగ్నల్స్ అంటారు, అవి చూసుకోవాలి. కొన్ని ట్రయాంగిల్ సింబల్స్ లో ఉంటాయి, మీరు పట్టించుకోరు. మీకు లెఫ్ట్ సైడ్ లో ఎప్పుడు కూడా సిగ్నల్స్ కనపడతా ఉంటాయి, కానీ మాక్సిమం ఎవరు పట్టించుకోరు. అవన్నీ మనం జాగ్రత్తగా వెళ్ళడానికి రోడ్డు మీద ఇచ్చే రోడ్ సేఫ్టీ సిగ్నల్స్ అవి. కాబట్టి ఆ ట్రయాంగిల్ సింబల్స్ ఏముంటాయి, రైట్ సైడ్కి వెళ్ళండి, లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి, ముందు మలుపు ఉంది, వెనక మలుపు ఉంది, ఇక్కడ రోడ్ ఆగిపోయింది, ఇవన్నీ మీకు కాషనరీ అంటే జాగ్రత్తగా వెళ్ళడానికి ఇచ్చే సిగ్నల్స్ అన్నమాట. అవన్నీ కూడా మీరు గమనించుకొని ఎప్పుడు కూడా మీ వెహికల్ని నడపాల్సి ఉంటుంది. అలాగే ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది, మీకు దగ్గరలో హాస్పిటల్ ఉంది, దగ్గరలో హోటల్స్ ఉన్నాయి, ఇట్లా ప్రతిదీ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తుంటుంది సిగ్నల్స్ లో. కాబట్టి మీరు ప్రతి సిగ్నల్స్ ని ముందే తెలుసుకొని మీరు లైసెన్స్ తీసుకునే ముందే మీరు ఆటో కానీ ఏదైనా ఏ బండి కానీ నడపాల్సి ఉంటుంది. ఖచ్చితంగా లైసెన్స్ అనేది దగ్గర పెట్టుకొని ఉండాలి. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలన్నీ పాటిస్తే మనం క్షేమంగా రోడ్డు పైన మనం వెళ్ళగలుగుతాము, ప్యాసింజర్స్ కూడా తీసుకెళ్ళగలుగుతాము. Thank you.
ఈ యొక్క డ్రైవింగ్ చేసే క్రమంలో మీరు లౌడ్ స్పీకర్లు పెట్టి పబ్లిక్ కి ఇన్కన్వీనియన్స్ గా చేసి, అదేవిధంగా సౌండ్ పొల్యూషన్ కూడా కలిగించే విధంగా వెనకాల నుంచి వెహికల్ వెనకాల నుంచి హార్న్ కొడుతున్నా కూడా మీరు పట్టించుకోకుండా మీరు ఎక్కువ మంది జనాన్ని మీరు వెహికల్లో ఎక్కువ కూర్చోబెట్టి మనం స్టీరింగ్ తిప్పేటప్పుడు మనకి ఈ టర్నింగ్ పాయింట్ లోనూ అదేవిధంగా వెహికల్ మూవ్మెంట్ అప్పుడు ఫ్రీగా లేకుండా ఈ మీరు ఈ సీట్ మన యొక్క కెపాసిటీకి మించి ప్యాసింజర్స్ ని కూర్చోబెట్టి ఈ రైట్ సైడ్ డ్రైవర్ కి రైట్ సైడ్, డ్రైవర్ కి రైట్ సైడ్ కూర్చోబెట్టి పరిమితికి మించి ప్యాసింజర్ పెట్టడం వల్ల ఓవర్ లోడు ప్యాసింజర్స్ వల్ల మనకి ఒక్కోసారి యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మరియు వెనకాల బ్యాక్ డోర్ ఓపెన్ చేసి మీరు లగేజ్లు పెట్టకుండా ప్యాసింజర్స్ కూడా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. స్కూల్ పిల్లల్ని మరియు ఈ యొక్క ఈ పనికి వెళ్ళే వారందరూ కూడా ఎక్కువ మందిని 7 మందిని కూర్చోపెట్టుకుని వెళ్ళాల్సినటువంటి ఆటోలో మీరు 16 మంది 20 మంది ఇట్లా మారుమూల గ్రామాలు వెళ్ళే వాళ్ళు విపరీతంగా జనాన్ని మీరు ఎక్కించి యొక్క వెహికల్ స్పీడ్గా వెళ్తూ బండి కంట్రోల్ చేయలేక.